ఏ మామా! చిరంజీవి గారి *'మన శంకరవరప్రసాద్ గారు'* సినిమాలోని *'మీసాల పిల్ల'* సాంగ్ ప్రోమో గురించి అడుగుతున్నావు కదా? ఇక దాని గురించి మన **తెలంగాణ స్టైల్లో** దుమ్ము లేపే రివ్యూ చూద్దాం! ఒక్క మాటలో చెప్పాలంటే మెగాస్టార్ చిందులు! బీట్ అదిరిపోయింది మామా! ప్రోమోలో ఏముంది? ఏం నచ్చింది? అరే! చిరంజీవి గ్రేస్ మళ్ళా పాత లెక్క వచ్చిందంటే నమ్ము! అనిల్ రావిపూడి చిరును మస్తుగా చూపించిండు. డ్యాన్స్ మూమెంట్స్ చూడంగానే, ఫ్యాన్స్కు పూనకాలు రావాలి! వైబ్రేషన్స్ వేరే లెవెల్లో ఉన్నాయి. అరే! బీటు మస్తుగుంది. భీమ్స్ మ్యూజిక్ మంచి మాస్ బీట్ ఇచ్చిండు. పాట మొదలయ్యే ముందొచ్చే ఫాస్ట్ బీటు చెవులకు మస్తు నచ్చుతది. పాట మొత్తం ఎనర్జెటిక్గా, ఉల్లాసంగా ఉంది. అరే! టీజింగ్ బావుంది. నయనతారకు చిరంజీవికి మధ్య నడిచే ముచ్చట అంటే బ్రేక్ మస్తు ఫన్నీగుంది. నయన్ కోపంగా ఉంటే చిరు మీసాల పిల్ల అని ఆట పట్టిస్తాడు. ఆ క్యూట్ టీజింగ్ బావుంది. మీసాల పిల్ల అనేది తిట్టు కాదంట, మొగర్బోతు పిల్లని ముద్దుగా పిలిచే పేరంట. ఈ బ్యానర్ సీన్ సూపర్ పండింది. పాత వాయిస్ కొత్త ఫీల్. సీనియర్ సింగర్ ఉదిత్ నారాయణ్ వాయిస్ మళ్ళా వింటుంటే నాస్టాల్జియా ఫీల్ వస్తుంది. చిరు విత్ కాంబినేషన్ మళ్ళా హిట్ అయ్యేలాగే ఉంది. ఏం తేడా కొట్టింది? మైనస్ పాయింట్స్ ఏమన్నా ఉన్నాయా? ప్రోమో చిన్నగుంది మామా. మైక్ పట్టుకొని మైనస్ చెప్పడానికి ఛాన్స్ దొరకలే. ఇదొక కంప్లీట్ ఎంటర్టైనర్ సాంగ్ అయ్యేలాగే కనిపిస్తోంది. ఇక ఫైనల్గా ఏంది సంగతి? వర్డిక్ట్: *'మీసాల పిల్ల'* సాంగ్ ప్రోమో చూస్తే సినిమా ఫ్యామిలీ ఎంటర్టైనర్ అని పక్కా అర్థమైంది. చిరంజీవి డ్యాన్సు, నయనతారతో కెమిస్ట్రీ, బీటు ఇవన్నీ ఫస్ట్ బాల్కే సిక్స్ కొట్టినట్టుగా అనిపిస్తాంది. సంక్రాంతికి ఈ సాంగు థియేటర్లలో ఊపేయడం పక్కా. ఇక మొత్తం పాట కోసం వెయిటింగ్ మామా!